గం గం గణేశ,
గం గం గణేశ,
గం గం గణేశ, గం గం గణేశ, గం గం గణేశ, గం గం గణేశ, గం గం గణేశ, గం గం గణేశ, గం గం గణేశ, గం గం గణేశ, గం గం గణేశ, గం గం గణేశ,
గం గం గణేశ.
అండ్ ఎస్, ఇక మన డైరెక్టర్ ఉదయ్ బొమ్మిశెట్టి గారి మాటలు వినేద్దాము. ఉదయ్ గారు, please.
Hi all, hi all. గెస్ట్గా వచ్చిన రష్మిక గారికి, నా ఫ్రెండ్ అనుదీప్కి, సాయి రాజేషన్కి, ఎస్కేఎన్ గారికి, బన్నివాస్ గారికి, ఎవరినో మర్చిపోయింది సారీ, అందరికీ thanks అండి. కేదార్ గారు, వంశీ గారు, ఫస్ట్ వాళ్ళతో స్టార్ట్ చేస్తా. కేదార్ గారు, వంశీ గారు ఫస్ట్ వాళ్ళు నా ఫస్ట్ ఆడియన్స్ అండి. స్టోరీ విన్నప్పుడు ఎంటైర్ స్టోరీ వాళ్ళు థ్రిల్ ఫీల్ అవుతూనే నవ్వుతూనే ఎంజాయ్ చేస్తున్నారు సినిమాని. సో వాళ్ళని చూశాక నాకు ఇంకా కాన్ఫిడెన్స్ ఎక్కువ వచ్చింది వాళ్ళ స్టోరీ విని రెస్పాండ్ అయిన విధానం చూసి. సో వాళ్ళు అంతే నా మీద ట్రస్ట్ పెట్టారు. Thank you so much sir. Next నా టెక్నీషియన్స్ ఆదిత్య, తను లేకపోతే నేను సెట్లో, ఇందాక వాళ్ళు ఎవరెవరో రూమర్స్ చెప్తున్నారు కానీ నిజంగా తను లేకపోతే సెట్లో నేను పనిచేయలేను. సో అంత క్లోజ్, నాకు ఒక స్ట్రెంగ్త్ అండి ఈ ఎంటైర్ సినిమాకి తన స్ట్రెంగ్త్, ఒక బ్రదర్. నేను డిఓపిగా ఈ సినిమాకి అప్రోచ్ అయినాక నాకు ఒక బ్రదర్ దొరికాడు. సో తను ఇచ్చిన ఎనర్జీ చాలా ఉంది నేను ఇంత ముందుకు రావడానికి. Thank you Aditya. మా మ్యూజిక్ డైరెక్టర్ చేతన్ గారు, నేను ఇంతకు ముందే చెప్పాను చేతన్ భరద్వాజ్ 2.0 చూస్తారని. ఇది పక్కా అండి, పక్కా రాసి పెట్టుకోండి. ఆయన మ్యూజిక్ మీరు చూడబోతారు. అసలు బ్యాక్గ్రౌండ్ ఇన్ని రోజులు ఆయన సాంగ్స్ చూశారు కదా, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో విశ్వరూపం చూడబోతారు. Thank you so much అండి. ఇంకా మా టెక్నీషియన్స్ ఎడిటర్ కార్తిక్ శ్రీనివాస్ అన్నకి, ఆర్ట్ డైరెక్టర్ కిరణ్ అన్నకి, వించన్ అంజు master, thank you master. సినిమాలో ఒక కార్ చేజ్ ఉండబోతుంది.
ఆయన చేసిన స్టంట్ డైరెక్టర్ ఆయన మీ విజువల్స్ థియేటర్లో చూస్తే ఎంత ఎగ్జైట్ అవుతారో, సో మేము ఇప్పుడు అంత ఎగ్జైట్ అయ్యాం. చాలా బాగా వచ్చింది చేజు. దాని గురించి పర్టికులర్గా సెకండ్ టైం కూడా వెళ్ళి చూస్తారు, అంత బాగా వచ్చింది chase. Thank you master. మా Vijay Polaki master, thank you master. అంటే ఒక ఫ్రెండ్ లాగా ఉండి నాతో లొకేషన్ దగ్గర నుంచి, స్కౌటింగ్ దగ్గర నుంచి ఉండి, అంటే ఓన్లీ సాంగ్స్ వరకే కాదు మిగతా విషయాలు కూడా సపోర్టివ్గా ఉండి నాతో జర్నీ చేసినందుకు thank you master. మిగతా కాస్ట్ అండ్ క్రూకి, మిగతా ఎవరైనా మర్చిపోయింటే సారీ, చాలా ప్రిపేర్ అయ్యాను కానీ గుర్తు రావట్లేదు. మా హీరోయిన్స్ నయన్ సారిక, ప్రగతికి చాలా thanks. మీకు తెలిసి నేను తక్కువ మాట్లాడతాను, ఏమనుకోకండి. ఇంకా ఇమాన్యుయల్ మా సినిమాలో శంకర్ అనే క్యారెక్టర్ చేశారండి. శంకర్ ఏంటంటే రైట్ అయినా రాంగ్ అయినా ఎట్లాంటి సిచ్యువేషన్లో అయినా హీరోకి ఫ్రెండ్ని నమ్మినాక హీరోకి సపోర్ట్, గణేష్కి సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. లక్కీగా నా లైఫ్లో కూడా శంకర్ లాగే నాకు కనెక్ట్ అయ్యాడు. So thank you so much Emmanuel. So Rudra, thank you. ఇంకా మా హీరో ఆనంద్ గారు అండి. నాకు ఫస్ట్ టైం ఆయన స్టోరీ విన్నప్పుడు రియాక్ట్ అయింది ఇంకా గుర్తుంది. సో స్టోరీ విన్నాక, మొత్తం విన్నాక ఆయన జస్ట్ ఒకే మాట అన్నారు, ఇది మనం చేస్తున్నాం అన్నాడు. అంటే డౌట్ఫుల్నెస్ కానీ కన్ఫ్యూజ్ కానీ ఏం లేదు, ఇది మనం చేస్తున్నాం అన్నాడు. సో అప్పుడు ఏదైతే ఎనర్జీ చెప్పాడో, ఎనర్జీగా ఉన్నాడో, ఇప్పుడు సినిమా అయ్యేంత వరకు కూడా అంతే ఎనర్జీ ఆయనలో, ఆయన దగ్గర నుంచి నేను తీసుకొని పనిచేశాను. సో అంటే నేను డెబ్యూ డైరెక్టర్ని, నాకు కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ అది లో ఉండొచ్చు సెట్లో వర్క్ చేసేటప్పుడు. దాని తర్వాత సో ఆయన స్టోరీ అంటే షూట్ అయిపోయినాక కూడా ఇంటికి వెళ్ళాక కూడా నాకు కాల్ చేసి, అరే నువ్వు సాటిస్ఫైడా, నువ్వు కాకపోతే చెప్పు, నెక్స్ట్ మళ్ళా చేద్దాం, టెన్షన్ పడకు అని చెప్పి నన్ను చాలా ఎంకరేజ్ చేశాడు. So thank you so much Anand గారు. ఇట్లాంటి హీరో దొరకడం నిజంగా నాకు చాలా హ్యాపీ, అంటే నా అదృష్టం. మేబీ మిగతా వాళ్ళతో చేసింటే ఇంత కాన్ఫిడెంట్గా చేసేవాడిని కాదేమో. Thank you so much. మీరు ఇచ్చిన సపోర్ట్ నాకు ఎప్పుడు గుర్తుంటుంది. ఇంకా సినిమా గమ్ గమ్ గణేష, అసలేంది ఈ సినిమా, క్రైమ్ సినిమానా కామెడీ సినిమానా, ఇట్లా చాలామందికి డిఫరెంట్ ఒపీనియన్స్ ఉండొచ్చు. ఒకటైతే చెప్తానండి, మీరు ఇది థ్రిల్లర్ అనుకొని వస్తే నవ్విస్తాం, ఇది కామెడీ సినిమాని వస్తే థ్రిల్ చేస్తాం, జస్ట్ రెగ్యులర్ క్రైమ్ కామెడీ వస్తే మాత్రం షాక్ చేస్తాం. Thank you.
నెక్స్ట్ ఇది ఒక complete youth and family entertainer అండి, అది మాత్రం షూర్గా చెప్పగలను. చాలా రోజుల తర్వాత మీ ఫ్యామిలీస్తో వచ్చి, అలాగని ఇదేదో యూత్ ఓరియంటెడ్ కాదనుకోకండి. మీరు యూత్ చూసిన తర్వాత మీరే వెళ్ళి మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మ నాన్న తీసుకొస్తారు సినిమాకి, అదైతే కాన్ఫిడెంట్గా చెప్పగలను. సినిమాలో ఒక గెస్ట్ అపీరెన్స్ ఉందండి, దానికి గూస్ బంప్స్ తెచ్చుకొని విజిల్స్ చేయడానికి రెడీగా ఉండండి. Thank you.
Thank you so much Uday గారు.
గం గం గణేశ.
గం గం గణేశ.
గం గం గణేశ. గం గం గణేశ. గం గం గణేశ. గం గం గణేశ. గం గం గణేశ. గం గం గణేశ. గం గం గణేశ. గం గం గణేశ. గం గం గణేశ. గం గం గణేశ.
గం గం గణేశ.
అందరికీ నమస్కారము. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం నుండి ఈరోజు ఒక యువకుడు మూవీ తీసినారు. మూవీ పేరు గం గం గణేశ. ఎంతో కృషితో 2011 నుంచి కష్టపడి 10 ఏండ్లు, 10, 12 ఏండ్లు ఆయన కష్టపడి ఈరోజు ఒక స్థాయికి వెళ్ళారు. మొదటి సినిమా ఇప్పుడే గం గం గణేష్ అనే మూవీ తీశారు. పలమనేరు నియోజకవర్గం నుండి ప్రేక్షకులందరూ మూవీని చూసి ఆదరిస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారనే దానికి కారణం ఉదయ్ కుమార్ డైరెక్టరు. ఆయన ఎంతో కష్టపడి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు మూవీ డైరెక్టర్గా ఎదిగినాడు. మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా కూర్నపల్లి గ్రామంలో ఉదయ్ కుమార్ అనే ఒక అతను డైరెక్ట్ అయినారంటే మేమందరూ చాలా గర్వంగా ఉంది. మా ఊరి పేరు ఇప్పుడు ఒక స్టేట్ లెవెల్లో పోతుంది అనేసి మాకు ఒక నమ్మకం ఉంది. అలాగే ఉన్నత స్థాయికి వెళ్ళాలనేసి మేమందరం కోరుకుంటున్నాము. ఖచ్చితంగా ఆ సినిమా హిట్ అవ్వాలనేసి మేమందరం అనుకుంటున్నాము. దయచేసి ప్రేక్షకులందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాం. గం గం గణేష.
పలమనేరు ప్రజలందరికీ నమస్కారము. ఈ గం గం గణేశ చిత్ర దర్శకుడు మన పలమనేరు నియోజకవర్గం కూర్నపల్లి గ్రామం నందుండు బి ఉదయ్ అనే అబ్బాయి తన కృషితో, పట్టుదలతో హైదరాబాద్ చేరి 10-12 సంవత్సరాల నుంచి ప్రముఖ దర్శకుల దగ్గర దర్శకత్వం వహించి అసిస్టెంట్ దర్శకుడిగా ఉండి ఈరోజు విజయ్ దేవరకొండ గారి తమ్మునితో ఆనంద్ దేవరకొండ హీరోగా గం గం గణేశ చిత్రాన్ని దర్శకత్వం వహించి మన పలమనేరు పేరు ప్రఖ్యాతలు అభివృద్ధి చెందడానికి ఎంతో కృషి చేస్తున్నాడో ఆ అబ్బాయి మంచి దర్శకుడిగా అభివృద్ధి చెంది ఇంకా అగ్రస్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ చిత్రం మే 31వ తారీఖున మన తెలుగు రాష్ట్రాల్లో అట్లే భారతదేశం పూర్తి రిలీజ్ అవుతున్నది. కాబట్టి మన తెలుగు ప్రేక్షకులందరూ ఈ చిత్రాన్ని ఆదరించి అందరూ సినిమా థియేటర్లకు వెళ్ళి చిత్రాన్ని వీక్షించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. మా మిత్రుడు, మా చిన్ననాటి మిత్రుడైన ఉదయ్ బొమ్మిశెట్టి ఈ స్థాయికి పోవడానికి మాకు చాలా గర్వకారణంగా ఉంది. అతని నాలెడ్జ్ మాకు చిన్నప్పటి నుంచే తెలుసు, అది కొద్ది మందికే తెలుసు ఉదయ్ తెలివితేటలు. కానీ ఈ గమ్ గమ్ గణేష సినిమాతో ఉదయ్ తెలివితేటలు ఏ విధంగా ఉంటాయని ప్రపంచ స్థాయికి తెలియజెప్తున్నాడు. అది ప్రపంచం మొత్తం నమ్ముతుంది ఉదయ్ తెలివితేటలని. ఫస్ట్ సినిమా కాబట్టి గణేష్ పేరుతో స్టార్ట్ చేశాడు. అది ఖచ్చితంగా సక్సెస్ అయితే నమ్ముతున్నాము. అందరూ దీవించండి సినిమాని.
నా ఓకేనా?
ఓకే.
అందరికీ నమస్కారములు. పలమనేరు నుండి సినీ పరిశ్రమకు ఎప్పుడో 2011వ సంవత్సరం నందు హైదరాబాద్కు వెళ్ళి అక్కడ ఎంతో కృషితో అతను ఎంతో కష్టపడి అతని ప్రయత్నముతో చిన్న ఫిలిమ్స్, షార్ట్ ఫిలింలు రెండు తీసి దాని ద్వారా దాని తర్వాత రాఘవేంద్రరావు గారు దగ్గర అవార్డు పొంది, అటు తర్వాత రాజమౌళి గారి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారి దగ్గర రచయితగా 3 సంవత్సరాలు వర్క్ చేసి, అటు తర్వాత కృషితో ఇప్పుడు గమ్ గమ్ గణేశ అనే చిత్రాన్ని ఆనంద్ దేవరకొండ గారు హీరోగా ఇతను దర్శకత్వం చేయడం జరిగింది. ఇతను ఇటువంటి సినిమాలు ఎన్నో తీసి ఇంకా పై స్థాయికి పోవాలని, మన పలమనేరు నుండి ఇటువంటి వ్యక్తులు ఎంతోమంది
చూసుకోండి, ఓకేనా?
ఎంతోమంది పైకి ఎదగాలని
పైకి ఎదగా కోరుకుంటున్నాము. ఈ చిత్రాన్ని అందరూ ఆదరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. పలమనేరు ప్రజలందరూ సినిమాని ఆదరించి మంచి సక్సెస్ చేస్తే సినిమా హీరో అయిన ఆనంద్ దేవరకొండ గారిని, డైరెక్టర్ ఉదయ్ గారిని పలమనేరుకు రప్పించడం జరుగుతుంది.
చిత్తూరు డిస్టిక్ పలమనేరు నుంచి కూర్నిపల్లి గ్రామం నుంచి ఉదయ్ శెట్టి అన్నగారు గమ్ గమ్ గణేష మూవీ డైరెక్టర్గా వర్క్ చేసి ఆయన ఎంతో కృషితో 2011 నుంచి ఆయన వెళ్ళి అక్కడ కష్టపడి డైరెక్టర్ అన్ని డైరెక్టర్ దగ్గర ఆయన వర్క్ చేసి ఎంతో కృషితో ఆయన ఆనంద్ దేవరకొండ అంటే విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద్ దేవరకొండతో మూవీ తీసడం అనేది చిన్న విషయం కాదు. అది ఆయన కృషి ఎంతగా పట్టుదలతో ఆయన ఎంతో కృషితో ఈ గం గం గణేశ మూవీ ఆ స్టేజ్ మీదకి వెళ్ళారంటే అది చిన్న విషయం కాదు. ఆ అన్నగారు ఇలాంటి సినిమాలు ఎన్నో తీయాలని మా కూర్నిపల్లి గ్రామస్తులందరూ మేము కోరుకుంటున్నాం. ఇదే మాదిరి అన్ని ఊర్లో కూడా అందరూ ఈ సినిమాని గం గం గణేశ మూవీని చూసి అందరూ వీక్షించి ఆదరించి ఆ మూవీని మనస్తృప్తిగా అందరూ చూసి వీక్షించాలని కోరుకుంటున్నాం. ఇలాంటి సినిమాలు మనకి రావడం చాలా గర్వకరంగా ఉంది. కాబట్టి ఇలాంటి మూవీస్ అందరూ చూసి అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాం. ఈ మూవీ మనకు బాగా హిట్టు కొట్టాలని, మనమే కాదు మన ప్రజలందరికీ చెప్పి అందరి దగ్గర చూపించాలని, ఆ మూవీకి అందరూ వెళ్ళి ప్రతి ఒక్కరిని ఒకరు చూసిన తర్వాత అందరు ఫ్యామిలీస్ అందరూ వెళ్ళి ఈ మూవీని మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నాను. అందరూ వచ్చి ఈ మూవీని చూసి ఆదరించాలని కోరుకుంటున్నాం. ఈ మూవీ మంచి విజయం సాధిస్తుందని కోరుకుంటున్నాను. విజయం సాధించిన తర్వాత మన అన్నగారు ఆనంద్ దేవరకొండ గారు, మన డైరెక్టర్ ఉదయ్ అన్న గారు ఇక్కడికి వచ్చి పలమనేరుకు వచ్చి మంచి విజయం సాధించి మనం సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను. జై జై గణేష, గం గం గణేష మూవీ.
సినిమాలో నటించిన ఒక
ఓకేనా? పలమనేరు నియోజకవర్గం కూర్నిపల్లి గ్రామానికి చెందిన ఉదయ్ బొమ్మిశెట్టి అనే ఒక వ్యక్తి, మా బ్రదర్, మా తోటి స్నేహితుడు, డైరెక్టర్ అయి విజయ్ ఇన్ని రోజులు తన యొక్క ప్రతిభను చాటుకుంటూ తన ఒక 12 సంవత్సరాల కృషి తర్వాత ఆయన డైరెక్టర్గా ఎదిగారు. విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద్ దేవరకొండతో ఆయన ఇప్పుడు సినిమా తీస్తున్నారు. ఆ సినిమా పేరే గం గం గణేశ. ఈ సినిమాని విజయవంతం చేస్తే పలమనేరుకు మా హీరో అయిన ఆనంద్ దేవరకొండ వారితో పాటు మన ఉదయ్ బొమ్మిశెట్టి గారు కూడా మన పలమనేరుకు విచ్చేసి మన అందరినీ మన పలమనేరు కీర్తి ప్రతిష్టల్ని తారాస్థాయికి చేరుస్తారనేసి మీకు విన్నవిస్తున్నాం. మే 31 తేదీన ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఈ సినిమాని అందరూ ఘనంగా విజయం సాధించే విధంగా అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాం.
చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణం కూర్నుపల్లి గ్రామం బి ఉదయ్ కుమార్ డైరెక్టర్గా 11 ఏళ్ళ నుంచి కష్టపడి గమ్ గమ్ గణేశ అనే మూవీ ఒక డైరెక్టర్గా మంచి సినిమా గమ్ గమ్ గణేశ అనే మూవీ తీసి చాలా గర్వపడుతున్నాము.